TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనము చైత్ర శుక్ల పంచమి రోజున Skandamata పూజ ఏమని చేస్తామండి? ప్రథమం శైలపుత్రీతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి, కూష్మాండేతి చతుర్థకం, పంచమం స్కందమాతేతి Skandamata అన్నాం. కాబట్టి మనము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క తల్లి ఆమె ఆ రోజున మనం పూజ చేసుకుంటాం. ఆర్డర్ ఏదైనా పర్లేదు, 9 నవదుర్గాల్లో ఒక్కొక్క అమ్మవారిని ఒక్కొక్క రోజు పూజ చేస్తాం అన్నమాట. ఈమె ఎవరండి అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి అయినటువంటి ఇంద్రకీలాద్రి నివాసిని అయినటువంటి సాక్షాత్ కనకదుర్గా తల్లి ఎత్తినటువంటి నవదుర్గల్లో ఒక రూపం అన్నమాట. అమ్మవారిని స్కందమాతని ఏ విధంగా మనం ధ్యానం చేసుకోవాలి అంటే, మాణిక్య వీణాముపలాలయంతి మదాలసాం మంజుల వాగ్విలాసాం మాహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యా మనసా స్మరామి అంటూ ఆ జగన్మాత అయినటువంటి ఆ Skandamata తల్లిని మనం తీసుకోవాలి. ఏమని చెప్తుందండి అంటే, ప్రథమం శైలపుత్రీతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి, కూష్మాండేతి చతుర్థకం, పంచమం స్కందమాతేతి, షష్ఠింలో కాత్యాయని చ షష్ఠి అంటే కాత్యాయని దేవ ఆరో రోజు చేస్తాం. ఈ ఐదవ రోజు అయినటువంటి స్కందమాతను చక్కగా తెల్లవారుజామున లేచి శుభ్రవస్త్రాలు ధరించి కుంకుమ ఇవన్నీ కూడా కుంకుమ పూజ చేసుకుని అమ్మవారిని లలిత అష్టోత్తరాలతో లేదా దుర్గా అష్టోత్తరాలతో చండీ సప్తశతులు చదువుకొని చక్కగా ఈ యొక్క అమ్మవారికి బొబ్బట్లు నివేదన మీరు చేసి అమ్మవారికి చక్కగా సమర్పించండి, హారతి ఇవ్వండి. బ్రహ్మాండంగా మీ యొక్క శత్రు బాధలు పోతాయి, కోర్టు సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. శుభమస్తు.